Hi everyone, నేను మీ Mounica Jayaram and welcome to my channel. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అనమాట. సో మేమైతే స్మాల్ అవుటింగ్ ప్లాన్ చేసాము. సో ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీరే చూడండి అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. And let's get into the vlog.
And తను మా అన్నయ్య. అండ్ నా చేతిలో ఉండేదైతే నా పాప, తన పేరు ఇవాన్షిక. మేమైతే ముద్దుగా ఖుషి అని పిలుచుకుంటాము. ఇక్కడ నేను ఒక క్లిప్ తీసుకుంటా అంటే మా అన్నయ్య పోజ్ ఇస్తున్నాడు అనమాట. అండ్ మా పాపకైతే మిర్రర్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎక్కడ మిర్రర్ కనిపించినా కూడా అలా చూసుకుంటూ ఉంటుంది తనని తను. అండ్ సెల్ఫీ కెమెరా ఉన్నా కూడా అలా చూసుకుంటుంటుంది అనమాట. సో ఇక్కడ మా అన్నయ్య స్ట్రోలర్ అయితే తీసుకొని కార్ దగ్గరికి వెళ్తున్నాడు కార్లో పెట్టడానికి. సో మేమైతే స్మాల్ అవుటింగ్ అని చెప్పా కదా, దానికే బయలుదేరామన్నమాట. అదైతే మా ఆయన, తన పేరు జయరామ్ అనమాట. సో ఇక్కడ మేము ఆన్ the వేలో ఒక చిన్న షాపింగ్ అయితే చేసి వెళ్ళాము. ఆ షాపింగ్ని మీకు షార్ట్లో పెడతాను చూడండి. ఇక్కడ ఒక సాంగ్ ప్లే అవుతుంది అనమాట. సో దాని గురించి వాళ్ళిద్దరు ఏదో డిస్కషన్ చేస్తున్నారు. అండ్ మేము అనుకున్న లొకేషన్ అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోతున్నాము. సో ఎండలు అయితే చాలా ఉన్నాయండి బెంగళూరులో. ఎప్పుడు ఇలా ఉండేది కాదు, కానీ ఈ ఇయర్ చాలా ఎండలు ఉన్నాయి. సో అండ్ వాటర్ ప్రాబ్లం కూడా చాలా హెవీగా ఉంది. అండ్ ఇది బెంగళూరు పరిస్థితి. ఇన్ని రోజులు ట్రాఫిక్ ఒకటే ఫేమస్ ఉన్నింది బెంగళూరులో, బట్ ఇప్పుడు వాటర్ ప్రాబ్లం కానీ ఎండ కానీ చాలా ఉంది ఈ ఇయర్ బెంగళూరులో. సో మనం లొకేషన్ అయితే రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి వేగా సిటీ మాల్ అనమాట. ఇది మనకి బనేర్ఘట్ట రోడ్లో ఉంటుంది. సో ఈ మాల్ అయితే మేము చూసిండలేదు. సో వెళ్ళొద్దామని చెప్పేసి ఈరోజు అయితే వచ్చాము. మా అన్నయ్య కూడా హైదరాబాద్ నుంచి వచ్చాడు కాబట్టి అలా అవుటింగ్ వెళ్ళొచ్చినట్టు ఉంటుందని చెప్పి వచ్చాము. అండ్ మా పాపనైతే స్ట్రోలర్లో పడుకోబెట్టి తీసుకెళ్తున్నాము. తను దీంట్లో మాత్రమే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతుందండి. అండ్ ఇంట్లో కూడా తనకి కింద పడుకోబెట్టి అలవాటు చేసామన్నమాట. అంటే ఉయ్యాల్లో కానీ లేకుంటే ఎత్తుకొని ఆడించడం, ఎత్తుకొని పడుకోబెట్టుకోవడం అలా మేము అలవాటు చేయలేదు. కాబట్టి తను ఎక్కువసేపు ఎత్తుకున్నప్పుడు అలా చాలా లైక్ అన్కంఫర్ట్ ఫీల్ అయ్యి క్రాంకీ అవుతుంది అనమాట. కాబట్టి తనకి స్ట్రోలర్ తీసుకున్నాము. అండ్ మేము మాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. And one of the best mall అని చెప్పొచ్చు నేను విజిట్ చేసిన దాంట్లో. చాలా చాలా బాగుంది. అండ్ మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అక్కడ ఏది అసలు మనకు టైమే తెలియకుండా వెళ్ళిపోతుంది అనమాట. చాలా బాగుంది మాల్ అయితే, చాలా పెద్దగా ఉంది ఇన్ఫ్యాక్ట్. అండ్ షాపింగ్ చేసుకోవడానికి కానీ చూడ్డానికి కానీ చాలా బాగుంది.
సో మేమైతే ఇప్పుడు మాల్ బయటికి వచ్చామండి. ఇది మాల్ ఎంట్రన్స్లో అనమాట. మేము ఎప్పుడు ఏం చేస్తామంటే పార్కింగ్లో వెళ్ళి కార్ పార్క్ చేసి అలానే లిఫ్ట్ ఉంటుంది కాబట్టి పైన ఫ్లోర్స్కి వెళ్ళిపోయే వాళ్ళము. సో ఈ అవుట్ సైడ్ ఏం స్టాల్స్ ఉంటాయి కదా, ఇవి అసలు మేము చూడలేదు. ఎప్పుడు ఇట్లా రోడ్ సైడ్ వెళ్ళేటప్పుడు అలా చూడడం మాత్రమే. సో ఎప్పుడు వెళ్ళాలనుకుంటాం కానీ చాలా మర్చిపోయే వాళ్ళం అనమాట. సో అందుకని ఈసారి గుర్తుపెట్టుకొని మరి చూడాలని చెప్పి బయటకు తీసుకొచ్చాను నేను. ఇంకా మా ఆయన అయితే అసలు ఇంత ఎండ ఉంది ఎందుకు తీసుకొచ్చావని అంటున్నారు. బట్ నాకు చూడాలి, నాకు అందులోనే ఇప్పుడు ఫస్ట్ వ్లాగ్ కాబట్టి నాకు వీడియో కావాలని చెప్పి తీసుకొచ్చాను నేను బయటికి. అండ్ ఇన్ఫ్యాక్ట్ చాలా ఎండ ఉంది, బట్ అయినా తీసుకొచ్చాను నేను. ఇక్కడైతే మనకి చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉంటాయండి బయట. అంటే స్లిప్పర్స్ స్టాల్స్ కావచ్చు, లైక్ కుర్తీస్, టాప్స్ అండ్ ఇలా కీ చైన్స్, ఇలాంటి చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయి. సో మేమైతే ఇక్కడ కార్లో లైక్ పెట్టడానికి కొన్ని టాయ్స్ అలాంటివి తీసుకుందాము. అండ్ మా ఆయనకైతే ఇక్కడ కీ చైన్స్ కనిపించాయి అనమాట. సో ఇక్కడ కీ చైన్స్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ పరంగా చాలా వెయిట్ కూడా ఉన్నాయి. అంటే ఇవి తీసుకుంటే ఈజీగా ఒక 2-3 ఇయర్స్ వాడేయచ్చు, ఏం అవ్వవు అనమాట. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ కొంచెం కాస్ట్లీనే అనిపించింది, బట్ ఓకే క్వాలిటీ అయితే చాలా బాగుంది కాబట్టి అఫోర్డబుల్ అనిపించింది. సో నేనైతే అలా స్టార్ బక్స్ అలాంటి కీ చైన్స్ చూస్తుంటే మా ఆయన అయితే ఇలాంటివి చూస్తున్నాడండి. అంటే తనకి ఇలాంటివి థార్ లేకుంటే ఇట్లా గేమ్ ఆఫ్ థ్రోన్స్ ఇలాంటి థీమ్స్ ఉన్నవంటే ఇష్టం అనమాట. తనకు అక్కడికే కళ్ళు వెళ్ళిపోతాయి అనమాట. చూడండి తను డ్రాగన్ ఉండేది పట్టుకున్నాడు అనమాట, అది తీసుకుందామని చెప్పి. నేనేమో ఇందాక చూపించాను కదా మీకు స్టార్టింగ్లో స్టార్ బక్స్ది, అది నాకు నచ్చింది అనమాట. సో ఆబ్వియస్లీ అమ్మాయిలకి పింక్ మీద చాలా ఉంటుంది కదా, నేను అలాంటి దాన్ని అనుకోండి. నాకు కూడా పింక్, పర్పుల్ ఇలాంటివి తొందరగా అట్రాక్ట్ అవుతాయి కళ్ళకి. సో ఇక్కడ కార్లో పెట్టడానికి అయితే చాలా బాగున్నాయండి టాయ్స్. సో తీసుకుందామని అనుకున్నాము అది అయోధ్యది, కానీ ఆల్రెడీ మా కార్లో గణేశుడు ఉన్నాడనమాట. సో ఇంకా ఇది వద్దులే అని చెప్పేసి తీసుకోలేదు. ఇది సబ్స్క్రైబ్ టు my channel అనేది అయితే నేను ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకున్నానండి, because నా ఛానల్ స్టార్ట్ చేయబోతున్నాను కదా, సో అది పెట్టాలి అండ్ మీకు ఛానల్ అప్పుడప్పుడు చూపిస్తుండాలని చెప్పేసి నేను తీసుకున్నాను. సో మేమైతే ఇది గ్రూట్ తీసుకున్నామండి. ఇది గ్రూట్ మీకు తెలుసుంటుంది మ్యాక్సిమం అందరికీ. సో ఇది ఇలా అల్లాడుతుంది అనమాట. సో కార్లో ఇలా షేక్ అయినప్పుడు అట్లంతా అల్లాడుతుంది, బాగుందన్నమాట. ఇక్కడైతే నేను ఎక్కువ ఏం షాప్ చేయలేదండి, చాలా మినిమల్గానే చేశాను. సో ఇక్కడ మీకు కనిపించేవైనా మీకు నచ్చినాయి అంటే, మీకు ఏమైనా ప్రైస్ తెలుసుకోవాలి అంటే let me know in the comments. నేను కామెంట్స్లోనే రిప్లై ఇస్తాను, లేకుంటే ఒక షార్ట్ చేసి పెడతాను. సో ఇక్కడ నాకైతే క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయండి. సో నేనైతే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను.
సో అగైన్ మేము మాల్లో అయితే ఎంటర్ అయిపోయామండి. సో ఇప్పుడు మేమైతే ఫుడ్ కోర్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇంకా ఆల్రెడీ చాలా టైం అయ్యింది. ఏమంటే నా కోసం మా వాళ్ళు బయటకు వచ్చారు, అది వీడియోస్ కావాలి అని చెప్తే. ఇంకా అక్కడే స్టాల్స్ అవి కనిపించాయి కదా, ఇంకా అక్కడే ఉండిపోయాం షాపింగ్ చేసుకుంటూ. ఇంకా చాలా లేట్ అయిందని చెప్పి డైరెక్ట్గా వచ్చేసాము. అండ్ ఇక్కడ మేము ఫుడ్ తినడానికి అని చెప్పి వెళ్తుంటే ఎంట్రన్స్లో ఈ టాయ్ షాప్ అయితే ఉందండి. సో దీని లోపలికైతే ఖచ్చితంగా వెళ్ళాలన్నమాట. యాక్చువల్లీ మేము ఫుడ్గానే వెళ్తున్నాము, బట్ ఇలా కలర్ఫుల్గా కనిపించింది ఇదంతా. ఇంకా చూసి తర్వాత వెళ్దామని చెప్పి మేము లోపలికైతే వచ్చేసాము. సో చిన్న పిల్లల్ని కనుక ఈ షాప్లో తీసుకొచ్చారంటే ఈజీగా మనకు 10,000 బిల్ అయితే అయిపోతుందండి. అంత బాగున్నాయి అనమాట టాయ్స్ కానీ, అంటే చూడ్డానికి అంత కలర్ఫుల్గా ఉన్నాయండి. నాకే తీసుకోవాలనిపించింది. ఇంకా పిల్లలకి అడగకూడదు కదండి ఇంకా. అండ్ ఇలాంటి టాయ్స్ అన్నీ కూడా, అంటే పిల్లలకి ఏమేం కావాలో ప్రతి ఒక్కటి కూడా అక్కడ చాలా మంచిగా ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇక్కడైతే మా అన్నయ్య రారా వెళ్దామంటుంటే ఒక చిన్న పిల్లడి దగ్గర అదైతే ఇప్పించుకొని దాన్ని ఆడుకుంటున్నాడండి అక్కడ. ఇంకా అండ్ ఈ స్టోర్లో ఏంటంటే కిడ్స్ ఏరియా కూడా ఉందండి, ప్లే ఏరియా. సో ఇక్కడ సపరేట్ టికెట్స్ అయితే ఉంటాయి దీనికి, అది మనం తీసుకొని వెళ్ళొచ్చంట. సో ఇది ఓన్లీ ఫర్ కిడ్స్ అనమాట. మామూలుగా మనము మాల్స్లో ప్లే ఏరియాలన్నీ చూస్తే మన పెద్దవాళ్ళు కూడా ఆడుకోవచ్చు, బట్ ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఫర్ కిడ్స్ చేశారనమాట. ఇలా బాల్స్తో ఆడుకోవడానికి స్లైడర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న trolleys and doctor set, kitchen set ఇలాంటివి అయితే ఉన్నాయండి ఇక్కడ. టాకింగ్ టాయ్స్ ఇలాంటివి. సో ఇవన్నీ చూసి నాకు నా చైల్డ్హుడ్ గుర్తొచ్చిందండి. మనం కూడా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇలా డాక్టర్ సెట్లో సెటస్కోప్లు ఇవన్నీ పట్టుకొని ఇంట్లో అందరికీ హార్ట్ బీట్ చెక్ చేయడం ఇలా అంతా చేసేవాళ్ళం కదా. సో నాకైతే అవన్నీ గుర్తొచ్చాయన్నమాట. అండ్ ఇక్కడ మా జయ అయితే మన పిల్ల ఎప్పుడు పెద్దగా అవుతుంది, ఇవన్నీ మనం ఎప్పుడు కొంటామో, తను ఎప్పుడు ఆడుకుంటుందో అని చెప్పేసి అంటున్నాడు అనమాట. సో న్యూ పేరెంట్స్కి ఎప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, మన పిల్లలు ఎప్పుడు పెరుగుతారు, ఎప్పుడు ఆడుకుంటారు అని చెప్పి. సో మాకు కూడా అదే ఫీల్ అనమాట. అండ్ ఇక్కడ మేమైతే ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చాము తినాలని చెప్పి. సో ఇక్కడ స్కేరీ హౌస్ అంతా కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలని అయితే చాలా ఉండింది. బట్ పాప ఉంది కదా, వెళ్తే ఇద్దరు వెళ్ళాలి, పాపతో ఒకరు ఉండాలి. సో అలా ఎందుకులే అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు. సో ఇక్కడైతే కేఎఫ్సి తింటున్నామండి. మేము ఎప్పుడు వచ్చినా కేఎఫ్సీనే ప్రిఫర్ చేస్తాము, స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుందని చెప్పి. తినేసాక మేము అలానే ముందరికి వచ్చామండి. అదే ఫ్లోర్లో మనకి ఇక్కడ చిన్న స్టాల్ అయితే పెట్టారు. సో ఇదైతే ఓపెన్ స్టాల్, లైక్ షాప్లా స్టోర్లా ఏం లేదు, జస్ట్ స్టాల్లా పెట్టారు. దీంట్లో ఎంత మంచి హోమ్ డెకోర్ ఐటమ్స్ ఉన్నాయంటే అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి, ఖచ్చితంగా తీసుకోవచ్చు. లైక్ మాది రెంటెడ్ హౌస్ కాబట్టి నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు తీసుకోవడానికి, బట్ ఓన్ హౌస్ ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా కొనొచ్చండి. అంత మంచి హోమ్ డెకోర్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట అక్కడ. సో అక్కడ వీడియో తీయనీయలేదు ఎక్కువ, అందుకనే ఎక్కువ తీయలేదు క్లిప్పింగ్స్ అక్కడ.
అండ్ ఈ స్టాల్ వచ్చేసి ఆ స్టాల్ పక్కనే ఉందండి. ఈ స్టాల్లో మనకి లైక్ లెదర్ బ్యాగ్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. సో వాళ్ళు ఏమంటున్నారంటే ఇదంతా హ్యాండ్ మేడ్ పెయింటింగ్ అని చెప్పారు. సో అది వాష్ చేసినా ఏం చేసినా కలర్ అయితే పోదు,
సో ఈ పెయింట్ అంతా అయితే హ్యాండ్ మేడ్ అని చెప్తున్నారు. సో ఇక్కడ చిన్న చిన్న క్యూట్ పౌచెస్, పర్స్ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. చిన్న పిల్లలకైతే చాలా బాగుంటుంది చేంజ్ అలాంటివి పెట్టుకోవడానికి. అండ్ నేనైతే ఇక్కడ చిన్న జ్యువెలరీ బాక్స్ తీసుకున్నానండి. అది అంటే లైక్ ఇయర్ రింగ్స్ అలాంటివి పెట్టుకోవడానికి. నాకు ఈ బ్యాగ్ అయితే చాలా నచ్చింది. ఇప్పుడు ఆయన తీస్తున్నారు కదా అది, కానీ ఇప్పటికే ఇంట్లో చాలా ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ టైం చూద్దాంలే అని చెప్పేసి నేను కొనలేదు. సో చాలా యూనిక్గా అనిపించింది నాకు ఆ బ్యాగ్ అదంతా, ఈ పెయింటింగ్ అంతా కూడా చాలా నచ్చింది నాకు. సో కాస్ట్ కూడా అఫోర్డబులే అనిపించింది అండి, ఎందుకంటే హ్యాండ్ మేడ్ పెయింటింగ్ అంటున్నారు అండ్ పెయింట్ అది వెళ్ళదని కూడా అంటున్నారు వాష్ చేసినా కూడా. సో నాకైతే చాలా నచ్చింది అన్నమాట. నేను అక్కడ ఇంకా కొద్దిసేపు ఉన్నా కూడా బ్యాగ్ కొంటాను నాకు తెలుసండి, ఇంక టెంప్ట్ అయిపోయి, అందుకనే ఇంకా వద్దు అని చెప్పి అక్కడి నుంచి నెక్స్ట్ స్టాల్కి వెళ్ళిపోదామని వచ్చేస్తున్నాము. సో నెక్స్ట్ అయితే ఇక్కడ ఇవి స్మెల్లింగ్ బార్స్ అంట. సో ఇవి మనం వార్డ్రోబ్స్లో కానీ వాష్రూమ్స్లో కానీ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పారు. చాలా మంచి స్మెల్ అయితే వచ్చింది. సో నేను తీసుకున్నాను, అదొకటి తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఈవిడ మనకు ఒక జెల్ రాస్తుందండి చేతికి, అంటే పింపుల్స్ కానీ డార్క్ స్పాట్స్ కానీ ఫేస్ మీద ఇలాంటివి ఏమున్నా కూడా 60 డేస్లో లైక్ తగ్గిపోతాయని చెప్పి చెప్తున్నారు. బట్ నేనైతే అలాంటి ప్రోడక్ట్స్ ఇప్పటి వరకు ట్రై చేయలేదండి. ఇది చూడండి, ఇది సోప్ అంట, మనకి పిజ్జా స్లైసెస్ మాదిరి పెట్టారు. సో ఒక క్లిప్ తీసుకోమని చెప్పాను. ఇవి వచ్చేసి స్మెల్లింగ్ క్యాండిల్స్ అండి, అంటే మంచి అరోమా వస్తుంది అనమాట మనము లైక్ క్యాండిల్స్ వెలిగించినప్పుడు, అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇదైతే నెక్స్ట్ బ్యాంబూ స్టాల్ అనమాట. సో మొత్తం అన్నీ కూడా మనకి ఇక్కడ థింగ్స్ అంతా బ్యాంబూతో చేశారు. ఈ డైరీలో పేజెస్ కూడా మనకి బ్యాంబూతో చేశారని చెప్తున్నారు ఆయన. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ డైరీ. బట్ మనమైతే అంత పెద్దగా మెయింటైన్ చేసుకోమండి డైరీలు లాంటివి, అందుకనే నేను తీసుకోలేదు. ఇది అండి మాల్ అయితే చాలా చాలా నచ్చింది నాకైతే ఇది మాల్. సో మేము ఇన్ని రోజులు వేగా సిటీనా వేగా సిటీ అది పాత మాల్లే అని చెప్పేసి మేము ఇన్ని రోజులు దాన్ని పట్టించుకోలేదు. కానీ చాలా మంచి మాల్, అంటే చాలా మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. ఎంతసేపు ఉన్నా కూడా ఇంకా చూసేవి చాలా ఉంటాయండి. చెప్పాలంటే మేమే కింద స్పార్ మార్ట్ అని ఉంది, దానికి వెళ్దామని అనుకున్నాం, కానీ టైం సరిపోలేదు. అండ్ పైన స్కేరీ హౌస్ ఉంది, దానికి వెళ్దాం అనుకున్నాము, ఇందాక చెప్పాను కదా, సో దానివల్ల వెళ్ళలేదు. అండ్ టైం కూడా మాకు అంతగా ఉండలేదండి. సో ఇంకా వెళ్దామని చెప్పేసి వచ్చేసాము. ఆ రోజే మా అన్నయ్య కూడా హైదరాబాద్ వెళ్ళాల్సి ఉండింది. సో ఇంకా తనకి బస్కి టైం అవుతుందని చెప్పేసి మేమైతే తొందరగా రావాల్సి వచ్చింది ఆ రోజు. కానీ రోజంతా ఉన్నా కూడా చూడ్డానికైతే చాలా బాగుందండి అక్కడంతా. అండ్ ఇది వచ్చేసి నా ఫేవరెట్ అండి ఈ మాల్లో హోమ్ సెంటర్ అని చెప్పి. ఓన్ హౌస్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ స్టోర్ని విజిట్ చేయాలండి, అంత మంచిగా ఉన్నాయన్నమాట ఇక్కడ అంతా కూడా. బట్ ఇక్కడైతే వీడియోస్ not allowed అంట, మాకు తెలీదు. స్టార్టింగ్ అయితే కొన్ని క్లిప్స్ తీసుకున్నాము, తర్వాత వాళ్ళు చెప్పాక మేమైతే ఆపేసాము. కానీ ఇక్కడే మనం హాఫ్ ఏ డే స్పెండ్ చేయొచ్చండి, అంత బాగుందన్నమాట. అంటే ప్రోడక్ట్స్ అన్ని చూడడానికి అండ్ ఇలాంటివి అంటే హోమ్ డెకోర్స్ ఐటమ్స్ ఇలాంటివి చాలా ఉన్నాయండి. సో ఓన్ హౌస్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళొచ్చు.
ఇక్కడైతే మా అన్నయ్యతో ఒక క్లిప్ తీసుకుందాము అండ్ తమ్నేల్కి ఒక ఫోటో తీసుకుందాం అని చెప్పేసి ఆన్ చేశాను కెమెరాని. మా అన్నయ్య అయితే ఎంత సిగ్గుపడుతున్నాడో చూడండి, ఒక క్లిప్ తీసుకుంటా అంటుంటే, అండ్ పోజ్ ఇస్తున్నాడు అనమాట ఫోటోకి. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు మేము కిందకి పార్కింగ్ వెళ్ళి వెళ్ళిపోదామని చెప్పి లిఫ్ట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. అండ్ మేము మాల్ బయటకు వచ్చేటప్పటికైతే చీకటి పడిపోయింది ఆల్రెడీ. సో బయట చూడండి ఎంత బాగుంది ఈవినింగ్ టైం. నేను చెప్పాను కదా నేను ఒక క్లిప్ యాడ్ చేస్తాను అని చెప్పేసి. సో మేము వెళ్ళేటప్పుడు తీసిన క్లిప్ అనమాట ఇది. సో లైటింగ్స్ ఇదంతా చాలా బాగుంది బయట అయితే నైట్ టైమ్. ఎస్, ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఫైనలీ వ్లాగ్ ఎండ్ చేసే టైం అయితే వచ్చింది. కానీ ఇది నా ఫస్ట్ వ్లాగ్ కాబట్టి సో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇదంతా ఫస్ట్ టైమే నాకు. సో ఎలా వచ్చిందో ఏంటనేది మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. So if any suggestions please let me know in the comment section. నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను మీరు ఇచ్చే సజెషన్స్ని. అండ్ నా స్లాంగ్ కూడా మీకు డిఫరెంట్ అనిపించవచ్చు, because నాది వచ్చేసి మదర్ టంగ్ కన్నడ అండి, తెలుగు కాదు. బట్ నాకు తెలుగు కూడా వచ్చు, because మా నాన్న వాళ్ళంతా వాళ్ళ సైడ్ రిలేటివ్స్ అంతా కూడా తెలుగునే కాబట్టి నాకు తెలుగు కూడా వచ్చు. అండ్ ఇప్పుడు మా హస్బెండ్ని కూడా ఆంధ్ర కాబట్టి నాకు తెలుగు వచ్చు అనమాట. Yes, it's time to say bye అండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please share, like and subscribe the channel. And bye bye.